నేడు గాంధీ జయంతి. మోహన్ దాస్ కరమ్చంద్ గాంధీ అక్టోబర్ 2, 1869లో జన్మించారు. ఆంగ్లేయుల పాలన నుండి భారతదేశానికి స్వాతంత్రం సాధించిన నాయకుల్లో అగ్రగణ్యులు. ప్రజలు ఆయన్ని మహాత్ముడని, జాతిపితని గౌరవిస్తారు. సత్యము, అహింసలు గాంధీ నమ్మే సిద్ధాంతానికి మూలాలు. సహాయ నిరాకరణ, సత్యాగ్రహము ఆయన ఆయుధాలు. కొల్లాయి కట్టి, చేత కర్రబట్టి, నూలు వడకి మురికివాడలు శుభ్రం చేసి అన్ని మతాలు కులాలు ఒకటే అని చాటిన వ్యక్తి. గుజరాత్లోని పోర్బందర్లో ఒక సామాన్య సాంప్రదాయక కుటుంబంలో జన్మించారు. ఆయన తండ్రి పేరు కరమ్చంద్ గాంధీ, తల్లి పుత్లీబాయ్. వారిది ఆచారాలు బాగా పాటించే కుటుంబం. గాంధీ కాస్త నిదానంగా ఉండే బాలుడు. చిన్నతనం నుండే అబద్ధాలు చెప్పేవాడు కాడు. 13 ఏండ్ల వయసులో అప్పటి ఆచారాల ప్రకారం కస్తూరిబాయితో వివాహం జరిగింది. వీరికి నలుగురు పిల్లలు: హరిలాల్ గాంధీ, మణిలాల్ గాంధీ, రామ్దాస్ గాంధీ, దేవదాస్ గాంధీ. చదువులో గాంధీ మధ్యస్థమైన విద్యార్థి. పోర్బందర్లోను రాజ్కోట్లోనూ ఆయన చదువు కొనసాగింది. 19 సంవత్సరాల వయసులో అంటే 1888లో న్యాయశాస్త్ర విద్యాభ్యాసానికి గాంధీ ఇంగ్లాండ్ వెళ్ళాడు. తల్లికిచ్చిన మాట ప్రకారం మాంసాహారానికి, మద్యానికి, స్త్రీ సాంగత్యానికి దూరంగా ఉన్నాడు. ఆయనకి బెర్నార్డ్ షా వంటి ఫిబిలియన్లతో పరిచయం ఏర్పడింది. అనేక మతాల పవిత్ర గ్రంథాలు చదివాడు. ఆ కాలంలోనే ఆయన చదువు, వ్యక్తిత్వము, ఆలోచన సరళి రూపుదిద్దుకున్నాయి. 1891లో బద్ధభద్రుడై భారతదేశానికి తిరిగి వచ్చాడు. బొంబాయిలోనూ రాజ్కోట్లోనూ ఆయన చేపట్టిన న్యాయవాద వృత్తి అంతగా రాణించలేదు. తిరిగి 1893లో దక్షిణాఫ్రికాలోని నాటల్లో ఒక న్యాయవాద లా కంపెనీలో సంవత్సరం పాటు ఉద్యోగం లభించింది. ఒక సంవత్సరం పని మీద వెళ్ళిన గాంధీ దక్షిణాఫ్రికాలో 21 సంవత్సరాలు ఉండిపోయాడు. 1893 నుంచి 1914 వరకు గడిపాడు. కేవలం తెల్లవాడు కానందువల్ల రైలు బండి మొదటి తరగతి నుంచి నెట్టివేశారు. హోటల్లోనికి రానివ్వకపోవటం వంటి జాతి వివక్షతలు ఆయనకి సమాజంలోని అన్యాయాలను కళ్ళకు కట్టినట్లు చూపించాయి. వాటిని ఎదుర్కోవాల్సిన బాధ్యతను గ్రహించి ఎదుర్కొని పోరాడే పటిమను ఆయన పెంచుకున్నాడు. గాంధీ నాయకత్వ పటిమ వృద్ధి చెందడానికి ఆయన ఆలోచన సరళి, రాజకీయ విధానాలు రూపుదిద్దుకోవడానికి ఇది చాలా ముఖ్యమైన సమయం. ఒక విధంగా భారతదేశంలో నాయకత్వానికి ఇక్కడే బీజాలు పడ్డాయి. భారతీయుల అభిప్రాయాలు కూడగట్టడం, అన్యాయాల పట్ల వారిని జాగరూకులు చేయటం ఆయన చేసిన మొదటి పని. 1894లో భారతీయుల ఓటు హక్కును కాలరాచే ఒక బిల్లును ఆయన తీవ్రంగా వ్యతిరేకించారు.
అప్పుడే ఆయనకు ప్రజాదరణ లభించింది. ఇండియన్ ఒపీనియన్ అనే పత్రికను ఆయన ప్రచురించాడు. సత్యాగ్రహం అనే పోరాట విధానాన్ని ఈ కాలంలో ఆయన అమలు చేశాడు. ఈ సత్యాగ్రహం 7 సంవత్సరాలు సాగింది. 1913లో వేలాది కార్మికులు ఆయన వెనుదన్నుగా నిలిచారు. కానీ గాంధీకి బ్రిటిష్ ప్రభుత్వం ఒప్పుకోలేదు. బోయర్ యుద్ధకాలంలో అంటే 1899, 1902లో ఆయన పోరాటాన్ని ఆపి వైద్య సేవా కార్యక్రమాల్లో నిమగ్నుడయ్యాడు. ప్రభుత్వం ఆయన సేవలను గుర్తించి పథకంతో సత్కరించింది. ఈ కాలంలో అనేక గ్రంథాలు చదవటం వలన, సమాజాన్ని అధ్యయనం చేయటం వలన ఆయన తత్వం ఎంతో పరిణతి చెందింది. లియో టాల్స్టాయ్ రాసిన the kingdom of God is within you, John Ruskin రాసిన అంటు the last అనే గ్రంథాలు ఆయన బాగా ప్రభావితం చేశాయి. అన్నింటికంటే ముఖ్యంగా ఆయన ఆలోచనలపై అత్యధిక ప్రభావం చూపిన గ్రంథం భగవద్గీత. గీతాపఠనం వల్ల ఆయనకి ఆత్మజ్ఞానము ప్రాముఖ్యత, నిష్కామ కర్మ విధానము వంటబట్టాయి. అన్ని మతాలు దాదాపు ఒకే విషయాన్ని బోధిస్తున్నాయని ఆయన గ్రహించాడు. ఈయన జీవితంలో ప్రధాన అంశాలు స్వచ్ఛందంగా సాదాసీదా జీవితం గడపడం, కోరికలకు కళ్ళెం వేయడం, ఉన్నదేదో నలుగురు పంచుకోవటం, ప్రతి ఒక్కరూ శ్రమించడం, సేవా దృక్పథము, ఆధ్యాత్మిక దృక్కోణం ప్రధాన అంశాలు. గాంధీ స్వయంగా పంతులుగా, వంటవాడిగా, పాకీవాడిగా ఈ సహజీవన విధానంలో పాలు పంచుకున్నాడు. క్లుప్తంగా చెప్పాలంటే సంపూర్ణమైన జీవితం గడపడం ఆయన తత్వం. పోరాటాలు, సంస్కరణలు ఆయన జీవితంలో ఒక మార్గం. ఒక అన్యాయాన్ని వ్యతిరేకించి మరొక అన్యాయాన్ని సహించడం ఆయన దృష్టిలో నేరం. 1914లో గాంధీ తిరిగి భారతదేశానికి వచ్చాడు. భారతదేశంలో స్వాతంత్రోద్యమం అప్పుడే చిగురు వేస్తున్నది. భారతీయ జాతీయ కాంగ్రెస్ సమావేశాల్లో గాంధీ పాల్గొనసాగాడు. అప్పటి ప్రధాన నేతల్లో ఒకరైన గోపాలకృష్ణ గోఖలే గాంధీకి భారత రాజకీయాల సమస్యలను పరిచయం చేశాడు. చాలామంది నాయకులకు ఇష్టం లేకున్నా గాంధీ మొదటి ప్రపంచ యుద్ధంలో బ్రిటిష్ వారిని సమర్థించి సైన్యంలో చేరడాన్ని ప్రోత్సహించాడు. బీహార్లోని బాగా వెనకబడిన చంపారణ్ జిల్లాలో తెల్లదొరలు వారి కామందులు ఆహార పంటలు వదిలి నీలిమంది వంటి వాణిజ్య పంటలు పండించమని రైతులను నిర్బంధించేవారు. పండిన పంటకు చాలీ చాలని మూల్యాన్ని ముట్టజెప్పేవారు. పేదరికము, దురాచారాలు, మురికివాడలు అక్కడ ప్రబలి ఉన్నాయి. ఆ పైన అక్కడ తీవ్రమైన కరువు సంభవించినప్పుడు సర్కారు వారు పన్నులు పెంచారు. గుజరాత్లోని ఖేడాలోనూ ఇదే పరిస్థితి. గాంధీ ఈ పరిస్థితులను వివరంగా అధ్యయనం చేయించి 1918లో చంపారన్, కేరళలో సత్యాగ్రహాలు నిర్వహించాడు. ప్రజలను చైతన్యవంతులను చేయడము, చదువును సంస్కారాన్ని పెంచడము, జాతి వివక్షతను విడనాడము, అన్యాయాన్ని ఖండించడము ఈ సత్యాగ్రహంలో భాగం.
ఈ కార్యక్రమంలో ఉక్కు మనిషిగా పేరొందిన సర్దార్ వల్లభాయ్ పటేల్ కూడా గాంధీజీకి కుడిభుజంగా నిలిచాడు. అతని నాయకత్వంలో వేలాది మంది ప్రజలు సర్కారు దౌర్జన్యాలకు ఎదురు నిలిచి జైలుకు తరలి వెళ్లారు. సమాజంలో అశాంతిని రేకెత్తిస్తున్నారన్న నేరంపై గాంధీని అరెస్ట్ చేసినప్పుడు జనంలో పెద్ద ఎత్తున నిరసన పెల్లుబికింది. చివరకు ఒత్తిడికి తలొగ్గి సరైన కొనుగోలు ధరలు చెల్లించడానికి, పన్నులు తగ్గించడానికి ఒప్పందాలు కుదిరాయి. ఖైదీలు విడుదలయ్యారు. ఈ కాలంలోనే గాంధీని ప్రజలు ప్రేమతో బాపు అని, మహాత్ముడని పిలుచుకోసాగారు. గాంధీ నాయకత్వానికి బహుముఖంగా ప్రశంసలు, ఆమోదము లభించాయి. 1919లో ప్రభుత్వ వ్యతిరేక ప్రదర్శనలు నేరమనే రౌలత్ చట్టానికి నిరసనగా గాంధీ నడిపిన సత్యాగ్రహం ఆ చట్టాలకు అడ్డుకట్ట వేసింది. కానీ ప్రజల్లో ఆగ్రహం పెరిగి ఎదురుదాడులు మొదలైనప్పుడు ఆయన బాగా తీవ్రస్థాయిలో ఉన్న ఉద్యమాన్ని ఆపుచేసి పరిహారంగా నిరాహార దీక్ష సలిపాడు. పట్టుబట్టి ఆ దాడుల్లో మరణించిన బ్రిటిష్ ప్రజల పట్ల సంతాప తీర్మానాన్ని ఆమోదింపజేశాడు. హింసకు ప్రతిహింస అనేది గాంధీ దృష్టిలో దుర్మార్గము. ఏ విధమైన హింస అయినా తప్పే. 1919 ఏప్రిల్ 13న పంజాబ్లోని అమృత్సర్ జలియన్వాలాబాగ్లో సామాన్య జనులపై జరిగిన దారుణ మరణంలో 400 మంది పైగా నిరాయుధులైన భారతీయులు మరణించారు. ఫలితంగా సత్యాగ్రహము, అహింస అనే పోరాట విధానాలపై మిగిలిన వారికి నమ్మకం తగ్గింది. అవే సరైన మార్గాలని గాంధీకి మరింత దృఢంగా విశ్వాసం కుదిరింది. అంతేకాదు, భారతదేశానికి సంపూర్ణ స్వరాజ్యాన్ని సాధించాలనే సంకల్పం గాంధీలోనూ సర్వత్రానూ ప్రబలమైంది. 1921లో భారత జాతీయ కాంగ్రెస్ ఆయన తిరుగులేని నాయకునిగా గుర్తింపు పొందాడు. కాంగ్రెస్ పునర్వ్యవస్థీకరించి తన ధ్యేయం స్వరాజ్య సాధన అని ప్రకటించాడు. వారి భావనలో స్వరాజ్యం అంటే పాలన మారటం కాదు, వ్యక్తికి, మనసుకి, ప్రభుత్వానికి స్వరాజ్యం. తరువాత కాలంలో గాంధీ తన పోరాటం కొనసాగించాడు. అందులో మూడు ముఖ్యమైన అంశాలు శోధించాడు. ఒకటి స్వదేశీ, రెండు సహాయ నిరాకరణ, మూడు సమాజ దురాచార నిర్మూలన. 1922లో 2 సంవత్సరాలు జైల్లో గడిపాడు. ఈ కాలంలో కాంగ్రెస్లో అతివాద, మితవాద వర్గాల మధ్య భేదాలు బలపడ్డాయి. హిందూ ముస్లిం వైషమ్యాలు కూడా తీవ్రం కాసాగాయి. తర్వాత ఆ పరిస్థితిని చక్కదిద్దడానికి ఆయన ప్రయత్నం చేశాడు. 1924లో 3 వారాల నిరాహార దీక్ష కొనసాగించాడు. కానీ వాటి ఫలితాలు కొంతవరకే లభించాయి. మద్యపానం, అంటరానితనం, నిరక్షరాస్యత నిర్మూలించే ఉద్యమాల్లో ఆయన లీనమయ్యాడు. 1927లో సైమన్ కమిషన్కి వ్యతిరేకంగా సాగిన పోరాటం తర్వాత మరలా గాంధీ స్వరాజ్యోద్యమంలో చురుకైన పాత్రను చేపట్టాడు. అందరికీ సర్ది చెప్పి 1928లో కలకత్తా కాంగ్రెస్లో స్వతంత్ర ప్రతిపత్తి తీర్మానాన్ని ఆమోదింపజేశాడు. అందుకు బ్రిటిష్ వారికి ఒక సంవత్సరం గడువు ఇచ్చాడు. అయినా ఫలితం శూన్యం. 1929 డిసెంబర్ 31న లాహోర్లో భారత స్వతంత్ర పతాకం ఎగరవేయడం జరిగింది. 1930 జనవరి 26న స్వాతంత్ర దినంగా ప్రకటించాడు. ఆ రోజున ఉద్యమం చివరి పోరాటం మొదలైందనే చెప్పవచ్చు. సత్యాగ్రహంలో పాల్గొనమని దేశమంతా పర్యటిస్తూ 1919 ఏప్రిల్లో మొదటిసారిగా విజయవాడలో ఆయన ఉపన్యసించాడు. దీనిలో తెలుగువారిలో గొప్ప చైతన్యం వచ్చింది.
ముఖ్యంగా చెప్పాలంటే ఉప్పు సత్యాగ్రహం, దండియాత్ర, క్విట్ ఇండియా ఉద్యమం స్వాతంత్ర పోరాటంలో ముఖ్యమైన చివరి ఘట్టాలు. ఉప్పుపై విధించిన పన్నును వ్యతిరేకిస్తూ 1930 మార్చిలో ఉప్పు సత్యాగ్రహం ప్రారంభించాడు. ప్రభుత్వ చట్టాన్ని ఉల్లంఘించి పన్ను కట్టకుండా సముద్రం నుంచి ఉప్పును తీసుకోవటం అనే చిన్న సూత్రంపై ఇది ఆధారపడి ఉంటుంది. మార్చి 21 నుంచి ఏప్రిల్ 6 వరకు అహ్మదాబాద్ నుండి దండి వరకు 400 కిలోమీటర్లు పాదయాత్ర చేశాడు. ఈ పోరాటంలో దారి పొడుగునా అభినందించేవారు, సన్మానించేవారు, పూజించేవారు. ఇది తరతరాల వారు తెలుసుకోదగిన పెద్ద పండుగ. దారిలో చేరిన వారి దండి చేరుకునేసరికి జనం వెల్లువలా పోటెత్తారు. దండిలోనే కాదు, దేశంలో ఊరూరా ఉప్పు సత్యాగ్రహ సంఘాలు ఏర్పడ్డాయి. మొత్తం దేశంలో 60,000 మంది చెరసాల పాలయ్యారు. ఎట్టకేలకు ప్రభుత్వం దిగొచ్చింది. 1931లో గాంధీ ఇర్విన్ ఒడంబడిక ప్రకారం ఉద్యమం ఆపారు. అందరినీ విడుదల చేశారు. 1932లో లండన్లో రౌండ్ టేబుల్ సమావేశాలకు భారత జాతీయ కాంగ్రెస్ను ఏకైక ప్రతినిధిగా గాంధీ హాజరయ్యాడు. కానీ ఆ సమావేశం గాంధీని స్వతంత్ర వారులందరినీ నిరాశపరిచింది. లార్డ్ ఇర్విన్ తర్వాత వచ్చిన లార్డ్ విల్లింగ్టన్ మరలా స్వాతంత్రోద్యమాన్ని పూర్తిగా అణిచివేయడానికి ప్రయత్నించాడు. 1932లో నిమ్న కులాల వారిని, ముస్లింలను వేరు చేయడానికి ప్రత్యేక నియోజకవర్గాలను ప్రవేశపెట్టారు. అందుకు వ్యతిరేకంగా 6 రోజులు నిరాహార దీక్ష చేశాడు. అలాగే ఆత్మశోధనకు, ఉద్యమ స్ఫూర్తికి 1933 మే నుండి 21 రోజులు నిరాహార దీక్ష సాగించాడు. 1934లో ఆయనపై 3 హత్యా ప్రయత్నాలు జరిగాయి. ఫెడరేషన్ పద్ధతిలో ఎన్నికలలో పోటీ చేయడానికి కాంగ్రెస్ సిద్ధమైనప్పుడు గాంధీ కాంగ్రెస్కి రాజీనామా చేశాడు. తన నాయకత్వం వల్ల కాంగ్రెస్లోని వివిధ వర్గాల నాయకులు, రాజకీయ నాయకులకు స్వేచ్ఛా ప్రచారానికి ఇబ్బంది రాకూడదని, స్వాతంత్రమనే ప్రధాన లక్ష్యం నుంచి దృష్టి మరలకూడదని ఆయన ఉద్దేశం. 1936లో లక్నో కాంగ్రెస్ సమావేశం నాటికి మరలా గాంధీ ప్రధాన పాత్ర తీసుకున్నాడు. 1938లో కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఎన్నికైన సుభాష్ చంద్రబోస్తో గాంధీకి తీవ్రమైన విభేదాలు ఏర్పడ్డాయి. బోసుకు ప్రజాస్వామ్యంపైన, అహింసపైన పూర్తి విశ్వాసం లేదన్నది గాంధీ గారి ముఖ్యమైన అభ్యంతరం. అయినా బోసు మళ్లీ రెండోసారి కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఎన్నికయ్యాడు. తరువాత సంభవించిన తీవ్ర సంక్షోభం కారణంగా బోస్ కాంగ్రెస్కు దూరమయ్యాడు. 1939లో రెండవ ప్రపంచ యుద్ధం మొదలైంది. ప్రజాప్రతినిధులను సంప్రదించకుండా భారతదేశాన్ని యుద్ధంలో ఇరికించారని, ఒకరి స్వాతంత్రం కాలరాస్తూ మరొక ప్రక్క స్వేచ్ఛ కోసం యుద్ధమని చెబుతున్నారని బ్రిటిష్ విధానాన్ని కాంగ్రెస్ వ్యతిరేకించింది. పార్లమెంట్ నుండి కాంగ్రెస్ వారంతా రాజీనామా చేశారు. బ్రిటిష్ వారు భారతదేశాన్ని వదిలిపోవాలని డిమాండ్ చేస్తూ 1942లో క్విట్ ఇండియా ఉద్యమం ప్రారంభమైంది. క్విట్ ఇండియా ఉద్యమం బాగా తీవ్రంగా సాగింది. ఊరేగింపులు, అరెస్టులు, హింస పెద్ద ఎత్తున కొనసాగాయి. రాష్ట్రంలో అంతర్గతంగా కూడా బలమైన విభేదాలు పొడచూపసాగాయి. ఆ సమయంలో గాంధీ చిన్న చిన్న హింసాత్మక సంఘటనలున్న ఉద్యమం ఆగదని దృఢంగా స్పష్టం చేశాడు.
భారత్ ఛోడో, భారతదేశాన్ని వదలండి అన్నది నినాదం. కరో యా మారో, చేస్తాం లేదా చస్తాం అన్నది అప్పటి నిశ్చయం. ప్రభుత్వం కూడా తీవ్రమైన అణిచివేత విధానాన్ని చేపట్టింది. 1942 ఆగస్టు 9న గాంధీతో పాటు పూర్తి కాంగ్రెస్ కార్యవర్గం అరెస్ట్ అయింది. గాంధీ 2 ఏళ్లు పూణే జైల్లో గడిపారు. ఈ సమయంలోనే ఆయన కార్యదర్శి మాధవ దేశాయ్ మరణించాడు. ఆయన సహధర్మచారిణి కస్తూరిబాయ్ 18 నెలల కారాగారంలో వాసం తరువాత మరణించింది. గాంధీ ఆరోగ్యం బాగా క్షీణించింది. అనారోగ్య కారణం వల్ల ఆయన 1944లో విడుదల చేశారు. యుద్ధం తర్వాత ఇతర నాయకులకు 1,00,000 మందికి పైగా ఉద్యమకారులను బ్రిటిష్ ప్రభుత్వం విడుదల చేసింది. క్రమంగా స్వాతంత్రం ఇస్తామని అంగీకరించారు. 1946లో స్పష్టమైన బ్రిటిష్ కేబినెట్ మిషన్ ప్రతిపాదన చర్చకు వచ్చింది. కానీ ఈ ప్రతిపాదన ఎట్టి పరిస్థితుల్లోనూ అంగీకరించొద్దని గాంధీ పట్టుబట్టారు. ముస్లిం మెజారిటీ ప్రాంతాలకు ప్రత్యేక ప్రతిపత్తి ఇవ్వాలనే ఆలోచన దేశ విభజనకు నాంది అని గాంధీజీ భయం. గాంధీజీ మాటను కాంగ్రెస్ తోసిపుచ్చి కొద్ది ఘటనల్లో ఇది ఒకటి. కేబినెట్ మిషన్ ప్రతిపాదన నిరాకరిస్తే అధికారం క్రమంగా ముస్లిం లీగ్ చేతుల్లోకి జారుతుందని నెహ్రూ, సర్దార్ పటేల్ అభిప్రాయపడ్డారు. 1946-47 సమయంలో 5,000 మంది హింసకు ఆహుతయ్యారు. హిందువులు, ముస్లింలు, సిక్కులు, క్రైస్తవులు ఇరుగు పొరుగులుగా ఉన్న దేశాన్ని మత ప్రాతిపదికన విభజించడాన్ని గాంధీజీ తీవ్రంగా వ్యతిరేకించారు. అలాంటి ఆలోచన సామాజికంగానూ, నైతికంగానూ, ఆధ్యాత్మికంగానూ కూడా గాంధీ తత్వానికి పెనుదెబ్బ. కానీ ముస్లిం లీగ్ నాయకుడైన మహమ్మద్ అలీ జిన్నాకి పశ్చిమ పంజాబ్, సింధ్, బలూచిస్తాన్, తూర్పు బెంగాల్లో మంచి ప్రజాదరణ ఉంది. కావాలంటే జిన్నాను ప్రధానమంత్రిగా చేసైనా దేశాన్ని ఐక్యంగా నిలపాలని గాంధీ ప్రగాఢ వాంఛ. కానీ జిన్నా దేశ విభజన, అంతర్గత యుద్ధమో తేల్చుకోండి అని హెచ్చరించాడు. చివరకు హిందూ ముస్లిం కలహాలు ఆపాలంటే దేశ విభజన కంటే గత్యంతరం లేదని తక్కిన కాంగ్రెస్ నాయకత్వం అంగీకరించింది. గాంధీని కూడా ఒప్పించడం జరిగింది. దాంతో ఆయన పూర్తిగా కృంగిపోయాడు. 1947 ఆగస్టు 15 దేశమంతా సంబరాలు జరుపుకుంటూ ఉండగా దేశ విభజన వల్ల విషణుడైన గాంధీ మాత్రం కలకత్తాలో ఒక హరిజనవాడను శుభ్రం చేస్తూ గడిపాడు. ఆయన కలలన్నీ కూలిపోయిన సమయంలో హిందూ ముస్లింల మత విద్వేషాలు పెచ్చరిల్లి ఆయన్ని మరింత శోకానికి గురి చేశాయి. స్వాతంత్ర్యానంతరం గాంధీ ప్రయత్నాలు హిందూ ముస్లిం విద్వేషాలు నివారించడానికి, ఆత్మశోధనకు పరిమితమయ్యాయి. ప్రభుత్వం పరిస్థితిని అదుపు చేయలేని అసహాయ స్థితిలో పడింది. మొత్తం పోలీసు బలగాలను దేశ పశ్చిమ ప్రాంతానికి పంపించారు. తూర్పు ప్రాంతంలో కల్లోలను అదుపు చేసే భారం గాంధీజీపై పడింది. దేశ విభజనతో ముఖ్యంగా బెంగాల్, పంజాబుల్లో పెద్ద ఎత్తున సంభవించిన వలసల వల్ల మత కలహాలు మారణకాండలో ప్రజ్వరిల్లాయి. 1947లో కాశ్మీర్ విషయమే భారత్ పాకిస్తాన్ యుద్ధం తర్వాత ఇంటా బయట పరిస్థితి మరింత క్షీణించింది. ఈ విషయమై ఆయన ఢిల్లీలో తన చివరి ఆమరణ నిరాహార దీక్ష ప్రారంభించాడు. ఆయన డిమాండ్లు రెండే: ఒకటి, మతహింస ఆగాలి. రెండు, పాకిస్తాన్కు 55 కోట్ల రూపాయలు ఇవ్వాలి. ఎవరెంత ప్రాధేయపడినా ఆయన దీక్ష మానలేదు. చివరకు ప్రభుత్వం దిగివచ్చి పాకిస్తాన్కు డబ్బు ఇవ్వడానికి అంగీకరించింది. హిందూ, ముస్లిం, సిక్కు వర్గాల నాయకులు సఖ్యంగా ఉండటానికి కట్టుబడి ఉన్నామని ఆయన వద్ద ప్రమాణం చేశారు. అప్పుడు ఆయన నిరాహార దీక్ష విరమించారు. కానీ ఈ మొత్తం వ్యవహారంలో గాంధీ పట్ల మతోన్మాదుల ద్వేషం బలపడింది. ఆయన పాకిస్తాన్కు, ముస్లింలకు ఒత్తాసు పలుకుతున్నాడని, హిందూ మతంలోని తీవ్రవాదులు హిందువుల కోసం ముస్లింల జాతీయని బలిపెడుతున్నాడని ముస్లింల్లోని తీవ్రవాదులు ఉడికిపోయారు. 1948 జనవరి 30న గాడ్సే బృందం గాంధీని హత్య చేయడానికి విఫల ప్రయత్నం చేశారు. అందులో ఆయన అనుచరుడు మదన్ లాల్ కూడా అరెస్ట్ అయ్యాడు. ఈ విషయం గాంధీకి తెలిసిన మీదట మదన్ లాల్ను ధైర్యం కల కుర్రాడని మెచ్చుకున్నాడు. ఆయన మాటల్లో అతని ప్రతిస్పందన, పిల్లలు వీళ్ళకి ఇప్పుడే అర్థం కాదు, నేను పోయాక గుర్తు తెచ్చుకుంటారు, ఈ ముసలాడు సరిగా చెప్పాడని. 1948 జనవరి 30వ తారీఖున ఢిల్లీలోని బిర్లా నివాసం వద్ద ప్రార్థనా సమావేశానికి వెళ్తుండగా ఆయన్ని నాథూరాం గాడ్సే కాల్చి చంపాడు. నేల కొరుకుతూ గాంధీ హే రామ్ అన్నాడని చెబుతారు. కానీ అది నిజం కాదని అంటారు. ఢిల్లీ రాజ్ఘాట్లో ఆయన సమాధి స్మారక స్థలమైన రాజ్ఘాట్ వద్ద మాత్రమే ఈ మంత్రం చెక్కి ఉంటుంది. మహాత్ముని మరణాన్ని పఠిస్తూ జవహర్లాల్ నెహ్రూ రేడియోలో అన్న మాటలు: మిత్రులారా, మన జీవితాల్లో వెలుగు అంతరించి చీకటి అలుముకున్నది. ఏమీ చెప్పడానికి నాకు మాటలు కరువయ్యాయి. మన జాతిపిత బాపు ఎప్పటిలాగే మనకి కంటికి కనిపించడు. మనను ఓదార్చి దారి చూపే పెద్ద దిక్కు మనకు లేదు. ఇటువంటి ఒక వ్యక్తి నిజంగా మన మధ్య జీవించాడంటే రాబోయే తరాల వారు నమ్మలేరు అని ప్రఖ్యాత శాస్త్రవేత్త ఆల్బర్ట్ ఐన్స్టీన్ అన్నారు. ఎవరెన్ని చెప్పినా, ఎవరేమనుకున్నా ఒక వ్యక్తి దేశానికి మార్గదర్శకత్వం వహించి స్వాతంత్రం సంపాదించడంలో ఎంతో కృషి చేశాడు. ఆయన జయంతి సందర్భంగా ఆయన్ని స్మరించుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.